అమ్మా జ్యోతి,
నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్తే అండి. ఏమైందమ్మా హేమంత్కి అసలు?
మేము ఇక్కడ సికింద్రాబాద్లో ఉండేవాళ్ళం మేడం. సికింద్రాబాద్లో ఉంటే మా బాబు సెయింట్ మేరీస్లో చదువుకుంటారు, మా బాబు పాప ఇద్దరు. అయితే సెకండ్ సార్ లాక్డౌన్ వచ్చింది కదా, అయితే కొన్ని రోజులు ఎట్లా ఆన్లైన్ క్లాసులే వస్తున్నాయి కదా, అక్కడ వాచ్మెన్ లాగా పోదామని చెప్పేసి మలక్పేటలో వాచ్మెన్ లాగా పోయినాం. పోతే అక్కడ పోయి ఒక నాలుగు నెలలు అయింది, ఎక్కువ కూడా కాలేదు. అయితే ఆ రోజు మాది నెట్ అయిపోయింది ఫోన్లో. అయితే వాళ్ళు ఎంత ఉన్నా కింద కూర్చొనే చేసుకునేవాళ్ళు. పక్కన రూమ్లో లాయర్ ఉంటాడు, పైన వాళ్ళ అమ్మ ఉంటుంది, పైన పెంట్ హౌస్లో. పైన వెళ్ళి వైఫై వస్తుంది, పోయి అమ్మమ్మ దగ్గర చేసుకుంటారా, అమ్మమ్మ కూడా ఒక్కతే ఉంటుంది కదా అంటే ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళేవారు.
వైఫై వస్తుంది వాళ్ళది.
మొత్తం పైకి కూడా వెళ్ళకుండే, మామూలుగా వెళ్ళినా అక్కడ థర్డ్ ఫ్లోర్ అక్కడ మెట్ల మీద కూర్చొని కిందకే వచ్చేస్తారు, పైకి పోకుండే. మొత్తం పైకి పోతే భయం అవుతుంది మమ్మీ నేను పోను అంటుండే. ఆ రోజు మధ్యాహ్నము డిసెంబర్ రెండు తారీఖు నేను కొంచెం ఇంట్లో రెండు ఇంట్లో పని చేస్తుండ్రు ఆ బిల్డింగ్లోనే, కొంచెం పైసలు ఎక్కువ వస్తే చేసుకుందాం అనేసి పోతే ఆడ పని చేసుకొని వచ్చిన వచ్చి పన్నెండున్నర ఒకటవుతుంది. అన్నం తిన్న ముగ్గురం కలిసి. ఆ రోజు నేను కూర కూడా ఏం చేయలేదు, చారు ఉంటే చారు వేసుకొని తింటున్నాం. తిన్నాము. ఒక ఐదు పది నిమిషాల పైన నెట్ కోసం పోయేస్తాం మమ్మీ, ఎప్పుడో వస్తా ఐదు నిమిషాలు అంటే వద్దురా మధ్యాహ్నం ఒకటి అవుతుంది అంటే ఎప్పుడో వస్తాం మమ్మీ అని పోయిండు పైకి. పోయిండు మేడం మొత్తం పైకి అసలు ఎప్పుడు పోకుండే వాడు, అది మొత్తం పైనకి పోయిండు. ఆ తర్వాత ఎట్లా పడ్డాడు కూడా నాకు తెలియదు మేడం. చూస్తూ ఉండే లోపల వాడు కింద మొత్తం ఇట్లా పడ్డాడు, ఈ చెయ్యి బొక్క ఇరిగి బయటకు వచ్చింది. కానీ మనకు నాకు చూడలేదు ఇది, ఇక్కడ నెత్తి రక్తం వస్తుంటే చూసిన, ఈ కాలు మొత్తం ఇరిగింది. కాలు ఇప్పటికి కూడా ఇంకా కట్టుబడలేదు అది, ఆ బొక్క అనేది మొత్తం నుష్ నుష్ అయిందంట అక్కడ. అయితే ఇప్పుడైతే హాస్పిటల్కి వేసుకొచ్చిన, నాకు తెలియక ఫస్ట్ అపోలోకి వేసుకెళ్ళిన. నేను ఒక్కదానే ఉన్న మధ్యాహ్నం పూట.
అంతా ఉబ్బిపోయింది, కడుపంతా ఉబ్బిపోయింది
అసలు ఉబ్బిపోయి అసలు ఈ ఊపిరితిత్తులు అనేది బాబుకు కనిపించలే. ఇంకా ఇక్కడ సైడ్కి ఒక హోల్, ఇక్కడ ఒక హోల్ చేసిర్రు బాబుకు. చేసి గాలి పెట్టి ఈడ నెత్తి కుట్లేసిర్రు, ఈడ కాలు కట్టు కట్టిర్రు. అప్పుడు ఇంకా అపోలోనే బాబుని అంబులెన్స్ వేసేటప్పుడు మాకు అసలు పిల్లగాడు బతకడని చెప్పారు మేడం. అన్నప్పుడు చెప్పారు మీ పిల్లగాడు ఆర్ఏసీలో ఏమో దాంట్లో చెప్పి మీ పిల్లగాడు నలభై నాలుగు గంటలు గడిస్తే కానీ మేము ఏం చెప్పలేము, ఆ పిల్లగాడు ఏమవుతాడో కూడా చెప్పలేము మేము అని అన్నారు.
మొత్తం. ఐదో అంతస్తు కదా, మెయిన్ లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిపోయింది లోపల.
లంగ్స్ ఇన్ఫెక్షన్ అయింది బాగా అయ్యి నెత్తిలో కూడా రక్తం గడ్డ కట్టిందంట అక్కడక్కడ. ఎప్పటికైనా బాబుకి నెత్తిలో కూడా రక్తం గడ్డ కట్టింది, ఎప్పటికైనా డేంజర్ అతను కూడా చెప్పారు. దేవుని దయ మతి మరపు వస్తుంది, ఎవరిని గుర్తుపట్టకపోవచ్చు అని కూడా అన్నారు.
తను లేచి కూర్చోవడం అలా జరుగుతుందా?
లేదు మేడం, ఈ బొక్క నడిం బొక్క అనేది మొత్తం అట్లా స్టక్ అయిపోయింది. ఈ కాలు కూడా ఇప్పుడు మనలాగా ఇట్లా రావు. ఈ చెయ్యి ఇరిగిన చెయ్యి ఇప్పుడు కొంచెం కొంచెం ఎక్సర్సైజ్ చేపిస్తుంటే కొంచెం ఇట్లా వస్తుంది అంతే.
కొంచెం కొంచెం లేస్తుంది.
ఈ చెయ్యి ఒకటే బాగుంది, ఈ చెయ్యి ఒకటి కాలు ఒకటి.
మరి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయిందమ్మా?
ఇప్పుడు దగ్గర దగ్గర మాకు ఇరవై లక్షల దాకా అయింది మేడం. బిల్డింగ్ కాడ వాచ్మెన్ పోయిన కాడ వాళ్ళు ఏమన్నారంటే మీ పిల్లగానికి మంచిగా అంత ట్రీట్మెంట్ మేము పెట్టుకుంటాంలే అన్నారు. పోయిన ఐదు రోజులకే ట్రీట్మెంట్ కాదు మేడం, అసలు డెబ్బై ఐదు వేలు కట్టారు వాళ్ళు.
డెబ్బై ఐదు వేలు కట్టిరు. మేము మొత్తం పోలీసులు కంప్లైంట్ రాయడానికి వస్తే కూడా మా పిల్లగాడు ఆన్లైన్లో క్లాసులు చేసుకుంటే కింద పడాడని చెప్పుకోండి, మీ పిల్లగాడు ఎంతవరకైనా మేము మీ పిల్లగాడిని రక్షిస్తాం, బతికించి మీ పిల్లగాడిని మీ చేతిలో పెడతామని చెప్పారు. ఐదు రోజులకే చేతులు ఎత్తేసారు.
ఎంత ఇచ్చారు?
డెబ్బై వేలు ఇచ్చారు మేడం అంతే. ఒకసారి ముప్పై వేలు కట్టిరు హాస్పిటల్, దానికే కట్టిరు. ఒకసారి యాభై వేలు ఏం కట్టిరు.
కొంచెం కొంచెంగా మా చుట్టాలు వాళ్ళు వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాం. ఇప్పుడు అప్పులు అయితే ఉన్నాయి మాకు బాగా.
అందుకే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కొడుకు బ్రతుకుతాడని గ్యారంటీ ఇచ్చారా?
ఇప్పుడైతే ప్రాణభయం అయితే లేదు. కాకపోతే కాలుకు మాత్రం బాబు అసలు చాలా వీక్ అయిపోయింది మేడం. బాగా లావుగా ఉండేది, బక్కగా అయిపోయిండు. అయితే ఆ బాబు మళ్ళీ మంచిగా అయినాక ఒకవేళ కాలు నడసనీకి రాదు, నడసనీకి ప్రాబ్లం ఏమైనా అయితే అప్పుడు కాలు ఆపరేషన్ చేయాలని చెప్పారు మేడం.
చేయాలన్నారు కంపల్సరీ, ఎందుకంటే అది క్రాస్గా అతుక్కుంటుంది, ఇప్పుడిప్పుడే అతుక్కుంటుంది, క్రాస్ అయిపోయింది, నిలబడలేడు.
ఇంకా ఇంకా అతుక్కోలేదు కూడా అది. ఇంకా
ఒక ఆరు నెలల తర్వాత ఆపరేషన్ చేయాలి చెయ్యి కాలు అని చెప్పారన్నమాట. ఇప్పుడు ఫిజియోథెరపీ ఇంకో రెండు మూడు నెలలు పట్టవచ్చు పూర్తిగా.
ఇంప్రూవ్మెంట్ ఏమైనా కనబడుతుందా?
ఇంప్రూవ్మెంట్ కొంచెం కొంచెం అంత ఇప్పుడు మూడు నెలల తర్వాత
ఎంత అవుతుంది ఫిజియోథెరపీకి డైలీ?
డైలీ అని కదా, నెలకైతే డెబ్బై ఐదు వేలు అవుతాయి.
అందులో మందులు గిట్లా కాకనే మేడం మళ్ళా డాక్టర్లు ఎక్స్ర్లు ఏమైనా తీపియాలంటే మళ్ళీ దానికి సపరేట్ ఖర్చు ఉంది.
మందులు కాకనే రూమ్ రెంట్ మాత్రమే.
మరి ఎట్లా తెస్తున్నారు నెలకి డెబ్బై ఐదు వేలు అంటే లక్ష రూపాయలు?
ఏమో మేడం ఇంకొక రెండు మూడు రోజులు చూసి ఇంటికి తీసుకెళ్ళిపోదాం, ఎక్కడన్నా రూమ్ చూసుకొని. పైసలు అస్సలు లేవు మా దగ్గర. పాప కూడా పదకొండు సంవత్సరాలు ఉంది. ఇంకా ఆమెను కూడా ఆమెను కూడా పాపం అందరు మందిల దగ్గరే ఉంది ఆమె కూడా.
ఆమె కూడా ఊర్లోనే వదిలిపెట్టింటుంది,
సొంతం వాళ్ళు ఉండి కూడా లేని వాళ్ళకి అయిపోయాం మేడం మేము. మనం పాప కడుపు నొప్పి అని ఏడుస్తుంటే నాకైతే మస్తు బాధ అనిపించింది మేడం. ఈ బతుకుండే బాధ లేనని అనాథ ఆశలు పోయి ఉండడం బెస్ట్, మాకు ఇంతమంది ఉండి కూడా లేని వాళ్ళకి బతుకుతున్నాం అనిపించింది. మొన్న కరోనా టైంలో కూడా మొత్తం హాస్పిటల్లో ఉన్నాం నిమ్స్లో.
బయటనే చెట్ల కింద పడుకొని ఇంకా అక్కడ ఐదు రూపాయలు అన్నం తినటం, ఎవరన్నా ఇట్లా అన్నం పెడితే తీసుకొని తినటం అట్లా.
బయట చెట్ల కింద వండుకున్నాం. ఐదు రూపాయల అన్నం ఇస్తే తెచ్చుకోవడం, ఎవరైనా ఇస్తే పెట్టుకొని తినడం. అది స రాత్రిపూట ఖరాబ్ అయితే కూడా తిని పండుకున్న రోజులు ఉన్నాయి మేడం. ఎటు తిరిగి మా కొడుకు మాకు బతకాలనేది ఒక్కటే మేము పట్టుదలగా పెట్టుకు.
ఏది జరిగినా మీరు ధైర్యంగా ఉండండి. మీరు కష్టపడ్డారు, పిల్లలు పెంచారు, ఇంకా పోరాడుతున్నారు. ఏది జరిగినా ధైర్యంగా ఉండండి, ఏమీ జరగదని మాత్రం నమ్మకంతో ఉండండి. జ్యోతి సురేష్ దంపతులకి వాళ్ళ కొడుకు హేమంత్ మెడికల్ ఖర్చుకి నేను ఇస్తున్న సహాయం యాభై వేల రూపాయలండి. సో ఈ యాభై వేలతో మొత్తం వాళ్ళ ఆపదలేం తీరవు, కొంతవరకైనా కొంచెం ఊపిరి పీల్చుకునే పరిస్థితి వాళ్ళకి వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇది హేమంత్ కోసమమ్మా, మీరు తీసుకోండి.
Thanks madam.
Video చూసి మీకు కాల్ చేస్తున్నామంటే చెప్పండి అని మంచిగా మాట్లాడండి. ఎవరైనా హెల్ప్ చేస్తే తీసుకోండి, సరేనా? వెళ్ళరండి.